నమస్కారం, welcome to PADMA'S ORGANIC GARDEN. Summer start అయిపోయింది, పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా. మీ పిల్లలు ఏమన్నా స్వీట్ తినాలనిపిస్తే కేవలము టెన్ మినిట్స్లో మీరు ఈ స్వీట్ని ఈజీగా చేసేయచ్చు. లైక్ అంతేకాకుండా ఎవరో అనుకోకుండా గెస్ట్లు వస్తే కూడా ఈ స్వీట్ని మనము చాలా తొందరగా టెన్ మినిట్స్లో మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. నేను చూపించే ఈ స్వీట్ లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అనమాట. దేవ దేవుడి నైవేద్యానికి కూడా ఈ స్వీట్ని మనం ఎక్కువగా చేస్తూ ఉంటాము. అదేంటో కాదండి, రవ్వ కేసరి అనమాట. కేసరి బాత్ మీకు ఎట్లా చేయాలో చూపిస్తాను. చూసారు కదా రవ్వ కేసరి కేవలం టెన్ మినిట్స్లోనే మనం పిల్లలకి ఈ విధంగా మనము కేసరిని ఈజీగా చేసి పెట్టేయచ్చు అనమాట. బయట స్వీట్ షాప్స్లో బయట కొని పెట్టే బదులు మన ఇంట్లో మనమే పిల్లలకి తయారు చేసి ఈజీగా పెట్టేయచ్చు. మరి కేసరి బాత్ని ఎలా చేయాలో చూద్దామా. ముందుగా బాండి పెట్టేసి కొద్దిగా నెయ్యి వేద్దాము. నెయ్యి కొద్దిగా వేసేసి హీట్ అయిపోయినాక డ్రై ఫ్రూట్స్ వేసేద్దాము. డ్రై ఫ్రూట్స్ కూడా దూరగా గోల్డెన్ కలర్ వచ్చేట్టు ఫ్రై చేసుకుందాము. ఈ స్వీట్ని మనము కేవలం పది నిమిషాల్లోనే దీన్ని రెడీ చేసేయచ్చు అనమాట. దీంట్లోకి జీడిపప్పు, ద్రాక్ష కూడా వేసేసుకోవచ్చు, ఎవరి ఆప్షన్ అయితే అది. వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుందాము. చాలామంది రవ్వ కేసరి చేసేటప్పుడు కంప్లైంట్ ఏమి అంటే రవ్వ అనేది అంటే బాగా గడ్డలు ఉంట కడుతూ ఉంటుందన్నమాట. ఆ ప్రాబ్లం లేకుండా మీకు ఒక టెక్నిక్ కూడా చెప్తాను. రవ్వ కేసరి చే చేసేటప్పుడు చాలామంది రవ్వని ఫ్రై చేయకుండా డైరెక్ట్గా వాటర్లో వేసేస్తారనమాట. అది చేయడం వల్లే మనకి రవ్వ అనేది ఉంటలు కట్టడం జరుగుతుంది. నేను చూసారు కదా, నేను ఈ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకున్నాను. ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వను కూడా ఇదే ఆయిల్లో ఫ్రై చేసేద్దాము. ఇది ఎంత బాగా దోరగా వేగితే అంత బాగా కేసరి అనేది స్టే టేస్ట్ అనేది వస్తుంది మనకి. బాగా దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇట్లా ఫ్రై అవ్వడం వల్ల మనం కేసరి చేసేటప్పుడు గడ్డ కట్టకుండా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, బాగా దోరగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అవుతే అంత టేస్ట్ కేసరి అనేది మనకి వస్తుంది. బొంబాయి రవ్వ వాడుతున్నాను, కొంతమంది గోధుమ రవ్వతో కూడా చేస్తారనమాట. అది మీ ఆప్షన్.
ఈ ప్రాసెస్ అంతా సిమ్ములోనే చేయండి, హైలో పెట్టుకుంటే ఇది రవ్వ అనేది మాడిపోతుంది. చూసారు కదా, ఇలా దోరగా రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. పక్కకు పె చూసారు కదా, నీళ్ళు నేను ఈ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకున్నా కాబట్టి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. హైలో బాయిల్ చేసేద్దాము. చూసారు కదా, వాటర్ బాయిల్ అయిపోయింది అనమాట. చూసారా, నేను ఇది కేసరి కలర్ అనమాట. ఈ కలర్ మనకి ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది, లెమన్ కలర్ కూడా వస్తుంది అనమాట. దీన్ని నీళ్ళల్లో కొద్దిగా ఒక్క చిటికెడు ఇట్లా వాటర్లో మెల్ట్ చేసేసి ఈ కలర్ను కూడా వేసేస్తున్నాను. స్టవ్ కూడా సిమ్లో పెట్టేస్తున్నాను. కేసరి కలర్ వేసేసినాక ఇలాచి మెత్తగా దంచి పెట్టేసేసుకున్నాను, ఇలాచీని వేసేద్దాము. మనము వేయించుకున్న రవ్వను కూడా కలుపుదాము. దీన్ని బాగా దగ్గరుండి కలపాలి, లేకపోతే ఉంట కడుతుంది. రవ్వ వెంటనే ఉంట కట్టేస్తుంది. రవ్వను వేసేద్దాము. వన్ is to two అనేది కరెక్ట్ మెజర్మెంట్. ఒకటి రవ్వ తీసుకుంటే రెండు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. బాగా కొద్దిగా ఉడికినాక ఇది మనకి గట్టిపడే తెలుస్తుంది. పూర్తి గట్టిపడే వరకు ఉండద్దు, తిప్పుతూనే ఉండాలి, తిప్పకపోతే ఉంట కడుతుంది. చూసారు కదా, రవ్వ కూడా దగ్గర పడింది. నేను ఈ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకున్నా కాబట్టి రవ్వ ఒకటికి ఒకటి షుగర్ సరిపోతుంది. మీరు తక్కువ షుగర్ తింటే కొద్దిగా తక్కువ వేసుకోండి, కొద్దిగా ఎక్కువ తీపి కావాలనుకుంటే ఒకరో తీసుకోండి. నేనైతే ఒకటికి ఒకటి షుగర్ వేసేస్తున్నాను. షుగర్ వేసేద్దాము. ఈ ప్రాసెస్ అంతా దగ్గరుండి చేయాలి, లేకపోతే ఉంట కడుతుంది. షుగర్ కూడా వేసినాక ఇట్లా తిప్పేస్తుంది. చూసారా, మనం రవ్వని వేయించినందుకు ఎక్కడ గడ్డ అనేది కట్టలేదన్నమాట. ఉంటలు లేకుండా బాగా వస్తుంది. షుగర్ వేసేసాము, అది కొద్దిగా మెల్ట్ అవుతుంది. షుగర్ వేసినాక ఒక టూ మినిట్స్ స్టవ్ మీద అట్లానే పెట్టేసేయండి. చూసారు కదా, ఒక త్రీ మినిట్స్ అయిపోయింది. మనకి కూడా దగ్గర పడుతుంది. నేను ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ నెయ్యి తీసుకున్నాను. దీనికి నెయ్యి అయితే ఎక్కువ పడుతుందనమాట. ఇప్పుడు నెయ్యిని వేసేద్దాము. ఒక హాఫ్ గ్లాస్ అయితే నెయ్యి తీసుకున్నాను. కేసరికి టేస్ట్ ఎక్కువ నెయ్యి అనమాట. ఎంత నెయ్యి ఎక్కువ ఉంటే అంత కేసరి టేస్టీగా వస్తుంది. అదే నెయ్యి వేసేసాను.
కున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాము. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కేసరి రెడీ అయిపోయింది. కేసరి బాత్ ఒక్క వన్ మినిట్ అయితే స్టవ్ మీద ఇట్లా పెట్టేసేయండి. ఆయిల్ అనేది బయటకు వస్తుంది, మనం వేసిన నెయ్యి అనేది కొద్దిగా బయటకు వస్తుంది. అంతవరకు ఒక వన్ మినిట్ అట్లానే ఉంచేద్దాము. తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది.